హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to V S K vlogs. ఈరోజు నేను మార్నింగ్ థర్స్డే అండి. మార్నింగ్ లెగిసి ఇంటి ముందు ముగ్గు వేద్దామని పసుపు రాసుకుంటున్నానండి. పసుపు ఇంటి ముందు రాస్తే చాలా మంచిదండి. మెయిన్ చిన్నపిల్లలు ఉండేవాళ్ళు రాస్తే ఏ పురుగులు ఏమీ రాకుండా ఉంటాయండి. ఇలాగా నాకు ముగ్గులు వేయడం అస్సలు రాదండి. కానీ నేను ఇలాగా స్టాంప్స్ లాంటివి తీసుకున్నానండి. ఈ రోజుల్లో ముగ్గులు రాకపోయినా ఇలాగ స్టాంప్స్ అని పేపర్స్ లాంటివి ఉంటున్నాయండి. ఈజీగా నేర్చుకోవచ్చు. ఇలా ఇంటి ముందు ముగ్గు పిండితో ముగ్గు వేస్తే చాలా బాగుంటుంది కదండి. నేనైతే వీక్కి ఒక త్రీ టైమ్స్ అయినా ఇలా ముగ్గు వేసుకుంటానండి. చూడ్డానికి బాగుంటుంది, మంచిది కూడా అని. ఇలా ఈరోజు ముగ్గు ఎందుకు వేస్తున్నానంటే థర్స్డే అండి, బాబా పూజ చేద్దామని, నవగురు పూజ చేస్తామని ఈరోజు స్టార్ట్ చేద్దామని ఇలాగా ఇల్లంతా శుభ్రం చేసుకుంటున్నానండి. నేను ఈ నవగురు పూజని లక్నోలోని క్వార్టర్స్లో ఉండేవాళ్ళ ఉండేటప్పుడు స్టార్ట్ చేశానండి, కరోనా టైంలోని. ఈ నవగురు పూజని తొమ్మిది వారాలు చేస్తారండి. తొమ్మిది వారాలు ఇలా కొబ్బరికాయ కొట్టి తాంబూలం కింద అరటిపళ్ళు పెట్టి ఇలాగ పూజ చేసుకోవాలండి. ఏదైనా ప్రసాదం పెట్టుకోవచ్చు, అది మన ఇష్టమండి. మనకి ఓపిక లేనే లేనప్పుడు బ్రెడ్ అయినా పెట్టొచ్చండి. ఈ పూజ చేస్తే చాలా మంచిదండి. బాబా పూజ చేసేటప్పుడు ఖాళీ కడుపుతో ఉండకూడదండి. ఏమైనా తీసి తినిన తర్వాత పూజ చేయాలండి. బాబాకి ఇలా ఖాళీ కడుపుతో ఉపవాసాలు చేస్తే నచ్చదండి. ఇలాంటి బుక్ ఉంటుందండి. ఈ బుక్ని ఏ బుక్ స్టోర్లో అడిగినా ఇస్తారండి. ఆ బుక్కులు తొమ్మిది బుక్కులతోని మనము తొమ్మిదో వారం అలా తొమ్మిది మందికి ఇవ్వాలండి. దాంతోపాటు ఏదైనా ప్రసాదం ఇస్తే బో వీలైతే భోజనాలు పెడితే చాలా మంచిదండి. లేనప్పుడు ఇలా ప్రసాదం ఇచ్చినా సరే బుక్కు ప్రసాదం ఇస్తే మనం కోరుకున్న కోరిక నెరవేరుతుందండి. నా విషయంలో అయితే నెరవేరిందండి. ఇలా పూజ చేస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.